Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
మరి వాళ్ళు చెకోడి కంపెనీ పెట్టరుగా, మళ్ళీ వాళ్ళని వాళ్ళని కూడా మాట్లాడు.
అన్న, కంపెనీ పెడితే కరెక్ట్ కాదు అన్న. మళ్ళా
సరే రాజు, నువ్వు చేసి నువ్వు చేసి
కరెక్టే, వాస్తవమే కానీ అన్ని అన్ని కూడా ఉన్నాయి కదా.
చేసేది కాదు, కొత్తవి పెట్టకండి అన్న.
గుంజుకపోవడం, రోడ్డు మీద పడేయడం, ప్యాకెట్లు పడేయడం అంతే.
ఆడ నీకేం లేదు, ఆడ వీడియో తీయనికి.
ఇది బస్తీ sabitareddy colony.
అసలు jalpally మున్సిపాలిటీలో ఏం జరుగుతుందబ్బా? అసలు అధికార యంత్రాంగం ఉందా లేక ఎవరికి వారే యమునా తీరేనా? jalpally మున్సిపాలిటీ ఇప్పుడు ఒక జనావాస ప్రాంతమేనా, ఒక పారిశ్రామిక వాడ? అలాగే అనిపిస్తుంది పరిస్థితి చూస్తే. jalpally మున్సిపాలిటీలో ఇప్పటి ముప్పడిగా అనుమతులు లేకుండా పరిశ్రమలు వెలుస్తున్నాయి. అనుమతులు లేకుండా అని మనం అనలేం, ఎందుకంటే అధికారులకు తెలియకుండా ఎక్కడ ఏ పరిశ్రమ కూడా ఏర్పాటయ్యే అవకాశం లేదు. మరి తెలిసి అనుమతిస్తున్నారా అంటే ఇంటర్నల్ అనుమతులు ఏవో ఉంటాయి, మనకెందుకు వాళ్ళ వ్యవహారాలు వాళ్ళ అధికారులు, ఇక్కడి అధికారులు చాలా మంచి వాళ్ళు కాబట్టి అలాంటి పరిశ్రమలకు ఊతమిస్తున్నారు. వాళ్ళు ఏం చేసినా చూసి చూడనట్టు ఉంటారు. అయితే జనం మాట ఏంటి? జనం పరిశ్రమలతో సతమతమైపోతున్నారు. ఏ ప్రాంతం పార్దివాడ తీసుకోండి, తాళ్లకుంట తీసుకోండి, sriram colony తీసుకోండి, కట్ట కింద ఉన్న sabita indrareddy colony తీసుకోండి, ఊరగుట్ట తీసుకోండి, ఎక్కడ చూసినా ప్లాస్టిక్ పరిశ్రమలు, గోడౌన్లు, రకరకాల పరిశ్రమలు మీకు కనిపిస్తూనే ఉంటాయి. దీనివల్ల jalpallyలో వాతావరణం పూర్తిగా కలుషితమైపోతున్న అధికారులు పట్టించుకోరు. ఎందుకంటే అధికారులు ఆ పరిశ్రమల వాళ్లకు చాలా మంచివాళ్ళు మంచివాళ్ళు మరి వాళ్ళకి ఎలా ద్రోహం చేస్తారు? వాళ్లకు అన్యాయం చేయరు కదా. ప్రజలు ఏమైతేనేం పరిశ్రమలు మాత్రం వెలుస్తున్నాయి. రాత్రిపూట పొగ కాలుష్యం ఎంత దారుణంగా ఉంటుందంటే jalpally ఒక పారిశ్రామిక వాడగానే కనిపిస్తుంది. తాజాగా అసలు ఎవరి అనుమతి అవసరం లేదు, మా స్థలం మా ఇష్టం, మేము కంపెనీ అయినా పెట్టుకుంటాం, ఇంకేమైనా కట్టుకుంటాం అన్నట్టు కొందరు రెచ్చిపోతున్నారు. jalpally చెరువు కట్ట కింద sabita indrareddy colony అంటారు. ఆ ప్రాంతంలో అసలు ఎన్ని పరిశ్రమలు ఉన్నాయో, ఎన్ని కంపెనీలు ఉన్నాయో ఎవరికి తెలియదు. తాజాగా ఓ ప్రబుద్ధుడు కంపెనీ పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. అక్కడ నిర్మాణం చేపట్టాడు. కానీ స్థానికులు ఈ కంపెనీలతో విసిగిపోయారు. ఇదే కారణంగా ఆ కంపెనీ యజమాన్ని ఆపేందుకు ప్రయత్నించారు, నిలదీసేందుకు ప్రయత్నించారు. ఇష్టం వచ్చినట్టు చెప్పుకో చేసుకోండి అంటూ అతను వాళ్ళకి దురుసుగా సమాధానమిచ్చాడు. మరి మా పరిస్థితి ఏంటి అంటూ అక్కడి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వాళ్ళు చెకోడి కంపెనీ పెట్టరుగా, మళ్ళీ వాళ్ళని వాళ్ళని కూడా మాట్లాడు.
అన్నీ పోతాయి, చెకోడి కట్టలు కూడా పోతాయి.
అన్ని మాట్లాడుతుంటారు అన్న అట్లే.
ఇప్పుడు ఇట్లా కంపెనీ పెడితే కరెక్ట్ కాదు అన్న. మళ్ళా
సరే రాజు, నువ్వు చేసి నువ్వు చేసేసేయి.
కరెక్టే, వాస్తవమే కానీ అన్ని అన్ని కూడా ఉన్నాయి కదా.
నేను చేసేది కాదు, కొత్తవి పెట్టకండి అన్న, ఇల్లు కట్టుకోండి, ఇల్లు కట్టుకో, బస్సు డెవలప్ అవుతుంది.
సరే రాజు, నువ్వు చేసే నువ్వు చేసే చెప్తున్నావు కదా,
మళ్ళీ మాకు డ్రైనేజ్ కనెక్షన్ రావు, రోడ్డు అన్ని రోడ్లు అన్ని ఖరాబ్ చేసుకుంటూ కూర్చుంటారు.
ఏడ పడితే మాట్లాడుతున్నా.
మళ్ళీ మళ్ళీ రోడ్లు అవన్నీ ఖరాబ్ అవుతున్నాయి.
మాట్లాడేసి
మళ్ళీ ఇట్లా కన్స్ట్రక్షన్ చేస్తా అంటే ఎట్లయితుంది అన్న మాకు?
చెయ్యి చెయ్యి రాజు చెయ్యి.
ఈ చుట్టుపక్కనేమో ఇల్లు కట్టుకొని నివాసం ఉంటున్నాం, రాత్రిపూట బయట వాళ్ళు వాళ్ళు ఇల్లు వస్తున్నారు, కన్స్ట్రక్షన్ ఇట్లా పెద్ద పెద్ద వెహికల్స్ వాళ్ళు వస్తారు.
ఇప్పుడు ఫ్యాక్టరీ అంటే
ఇట్లా కాదన్నా,
రేపు పొద్దున మనైతే ఇట్లా
గవర్నమెంట్ కాదు,
మీకు ఇప్పుడు ఇలా ఇంటి ఇంటి కోసం ఉందా లే ఫ్యాక్టరీ కోసం ఉందా
పొగలు వస్తాయి, ఈ పొగల వల్ల మాకు ఇబ్బంది అవుతుంది.
హలో
పర్మిషన్?
ఏందన్నా?
ఇప్పుడు ఇంటి కోసం
ఇట్లా ఇల్లు కట్టుకున్న ప్లేస్లో మొత్తం
రాజు, నలుగురు వేసుకొని ఇంకొక
ఉందా?
గోడౌన్లు చేసుకుంటూ కూర్చుంటా
మొత్తం ఫ్యాక్టరీలో
నలుగురు నలుగురు
అంటే కరెక్ట్ కాదు
ముప్పై
వేసుకొని వస్తున్నాడు.
కదా.
ఫ్యాక్టరీ
నలభై ఫ్యాక్టరీలు ఉన్నాయి.
మరి
అయితే ఇక్కడ ఏం లేదన్న,
ఒకరిని చూసి ఒకరు, ఒకరిని
ఏందో మాట్లాడి
మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు.
చూసి ఒకరు,
ఇట్లా అది ఉంది కదా, ఎంత
ఏంది అది?
ఖాళీ ప్లేస్ ఉందని చూసి దాన్ని గోడౌన్
కనిపిస్తుంది కదా.
మీరు కాదు, అది పైప్ చూడకండి,
లేపుతారు, నాలుగు గోడౌన్లు లేపుతారు, మొత్తం అవి పెడతారు.
వీడియోలు తీస్తాడు ఆయన.
ఒకసారి లోపలికి వెళ్ళి ఒకసారి చూడండి అది ఏంది అది.
ఒకసారి డ్రైనేజ్ సిస్టమ్ కూడా
హోమ్ మేడ్ది,
నేను పోయిన తర్వాత తర్వాత
లేదు ఇక్కడ, రోడ్స్
హోమ్
నేను పెడతా వీడియోలు, మళ్ళీ
లేదు,
మేడ్ది చిన్న బట్టి అది, హోమ్ మేడ్ది ఒకసారి
మళ్ళీ వీడియోలు చేయకుండా.
సిస్టమేటిక్ లేదు. చెత్త ఏడ పడితే చెత్త
చూసుకోండి.
చిన్న బట్టి కాదు, ఇప్పుడు
పడేయడం.
కూడా పొగ వస్తుంది కదా.
ఖాళీ చేసినా బయట జాగాలు లేవా?
మీరు చెత్త కూడా చూడండి, రోడ్ల మీద చెత్త కూడా చూడండి, ఎక్కడ పడితే అక్కడ చెత్త.
ఇక్కడ ఇండస్ట్రియల్ ఏరియా చేద్దాం అనుకుంటారా? చుట్టుముక్కు పక్కన ఇల్లులు ఉన్నాయి, ఆడ ఒక ఇల్లు
మెయిన్ రోడ్ పోటీ కూడా
కాదు, నువ్వు
ఉంది, పక్కన రెండు మూడు
చెత్తనే, ఏడ పడితే
వీడియో దేని గురించి తీస్తున్నావు?
కంపెనీలు ఉంటున్నాయి. అట్లా
అక్కడ చెత్తనే. చెత్త బండ్లు వచ్చినా కూడా చెత్తనే వస్తుంది.
వీడియో దేని గురించి ఇస్తున్నావు? వీడియో దేని గురించి ఇస్తున్నావు చెప్పు.
ఏడ పడితే ఆడ తీసుకుపోవడం, రోడ్డు మీద పడేయడం, ప్యాకెట్లు పడేయడం అంతే.
అది నీకేం లేదు ఆడ వీడియో తీయనికి.
ఇది బస్తీ sabitareddy colony, బస్తీ కాలనీ ఉన్నది.
ఇది కాలనీ ఉంది, బస్సు డెవలప్మెంట్ డెవలప్మెంట్ కోసం మేము చూస్తున్నాము.
ఫస్ట్ గవర్నమెంట్ కోటరాస్ ఉన్నది.
చుట్టుపక్కల ఇల్లులు కట్టుకొని ఇక్కడ ఓటింగ్ శాతం పెట్టుకొని డ్రైనేజ్ కనెక్షన్ అవి ఇవి తెప్పించుకోమని మేము చూస్తున్నాము.
కోటరాస్ తర్వాత ఇప్పుడు కృష్ణారెడ్డి కాలనీ అని ఒక ఇండిపెండెంట్ గా పెట్టి దాన్ని అమ్ముకొని ఆగం ఆగం ఉన్నది.
మొత్తం కంపెనీలు చేసుకుంటా కూర్చుంటా అంటే మేము ఇంకా మేము బస్సు వాళ్ళు మేము చేసుకోవాలి, మేమే అమ్ముకొని పోవాల్సి వస్తుంది.
ఇప్పుడు చూడమని డెవలప్ అయిందా చూడండి మీరు కూడా.
ఇక పొమ్మంటే వాళ్ళనే కంపెనీలను మా ఇల్లులు కొనుక్కోమనండి, మేమే బస్సుని మొత్తం ఖాళీ చేసి వాళ్ళకే అప్పి పోతాం.
ఏమన్నా బస్తీ డెవలప్ అయిందా? పబ్లిక్ ఉంటే ఎట్లున్నది, అక్కడ కింది కూడా చూడండి ఎంత నీట్గా ఉన్నది.
మళ్ళీ
గల్లీ గల్లీ నీట్గా ఉన్నది. ప్రతి ఒక్క గల్లీ నీట్గా చేసుకుంటారు, ఊడ్చుకుంటారు, శుభ్రత చేసుకుంటారు.
ఆంటీ आप भी बोलो कुछ भी है तो आपका प्रॉब्लम क्या है आप भी बोलो.
ఈడ మోరీల కలెక్షన్ లేకపోతే కూడా అండర్ గ్రౌండ్ సిస్టమ్ తీసుకొని వాటర్ దాంట్లో ఇంకు గుంతలో చేసుకుంటారు.
మళ్ళీ వచ్చిండు ఏమో ఏమంటున్నా ఆయన, ఏందో నొప్పి లేస్తుందో నాకు అర్థమైతలేదు.
ఇక్కడ ఏంది ఫ్యాక్టరీలో ఫ్యాక్టరీలో చూస్తే కృష్ణానగర్ ఫ్యాక్టరీ, కృష్ణానగర్ అని ఫ్యాక్టరీ పెట్టి ఎంత ఆగం ఆగం ఉన్నది బస్సు అంతా.
హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మా కాదు, ఏదన్నా ఉంటే లీగల్గా చేసేయమని రాజు.
రోడ్డు పోటీ పోతే పిల్లలు మూలలు కట్టెలు.
ఊకే అవన్నీ ఊకే మళ్ళా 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 మళ్ళీ ఏం
ఒకసారి నెక్స్ట్ గల్లీ చూడండి మీరు, కట్టెలు గిట్ట ఎట్లా ఉన్నాయి, రోడ్ల మీద వేసారు మొత్తం. ఇంటి తల మొద్దులు, దాంట్లో మూలలు, బండ్లు పంక్చర్ కావడం, ఇవన్నీ బాధాకరమైన విషయం మాకు.
బయట వేరే గల్లీలలో ఇంకా కట్టెలు అవి ఇవి పడేస్తారు రోడ్ల పైన, బండ్లు పంచర్లు అవుతున్నాయి.
దయచేసి గవర్నమెంట్ దీని మీద ఏమన్నా ప్రాసెస్ తీసుకోమనండి. వాళ్ళకి మాకు ఏదో బస్సులో ఉన్న వాసులకు నివాసితులకు
రా నువ్వు రా.
రోజుకొక గల్లీకి ఒకటి, రోజు ఒక్కొక్కరు ఒకరిని ఒకరు వచ్చిన తర్వాత ఇంకొకరిని తీసుకొని వస్తారు వచ్చిన వాళ్ళని.
న్యాయం చేయమని కోరుతున్నాను.
ఇప్పుడు ఏంది మీకు కావాల్సింది ఏంది?
మాకు ఇప్పుడు ఉన్న కంపెనీలో మేము ఏమంటలేము, ఆ కొత్త కన్స్ట్రక్షన్ కావద్దు. ఒక్కసారి ఇప్పుడు ఉన్న కంపెనీలో ఖాళీ చేసి పోయారనుకో ఆ ప్లేస్లో ఇంకొకరు రావద్దు
అవి కూడా లేకుదాన పాత లేదు కొత్త లేదు, బస్తీ ఉండడానికే
ఇప్పుడు ఇది ఏం
ఆ, అట్లా
పబ్లిక్
బస్సు
పెట్టేది ఏంది? ఇప్పుడు ఏం
కొత్త కొత్త ఉండకుండా
ఉండడానికి.
బస్తీ ఉండడానికే ఎవరితో సమస్య లేదు, అందరిది చేయవలసిందే.
మాట్లాడన్నా నువ్వు కూడా. ఇప్పుడు కొత్త పాతే కదా, అసలే ఉండదు కదా మళ్ళీ. కొత్త వాళ్ళేంది పాత వాళ్ళేంది?
బస్తీలో ఉండడానికి బస్తీది.
వీళ్ళు ఇంతగా రెచ్చిపోవడానికి కారణం ఎవరు? మన మంచి వాళ్ళు, మన మంచి మున్సిపల్ అధికారులే కదా, మన మంచి మున్సిపల్ సిబ్బందే కదా, మన మంచి మున్సిపల్ వ్యవహారమే కదా. మున్సిపల్ వాళ్ళు చాలా మంచి వాళ్ళు. మీరు ఎక్కడి వాళ్ళైనా సరే, ఏ ప్రాంతం వాళ్ళైనా సరే మా దగ్గరికి వచ్చి కంపెనీలు పెట్టుకోండి, మేము చూస్తూ చూడనట్టు ఉంటాం. అవసరమైతే రాజకీయ నాయకుల ఒత్తిడి వస్తే మీకు పర్మిషన్ కూడా ఇస్తాం, కరెంట్ ఇస్తాం, మీకు ఇంటి నంబర్ ఇస్తాం, అన్నీ ఇస్తాం, మీరు ఇక్కడ జనాలతో ఆడుకోండి అంటూ చాలా మంచి వాళ్ళైన మన మున్సిపల్ అధికారులు జనాలకు సహాయ జనాలకు కాదు కంపెనీ యజమానులకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇక్కడ ఎవరు ఏమి చేయరన్న భరోసా అక్రమంగా కంపెనీలు పెట్టుకునే వాళ్లకు వచ్చేసింది. ఇదే కారణంగా jalpallyలో రెచ్చిపోతున్నారు, ఎడాపెడా కంపెనీలు పెట్టేస్తున్నారు, జనాల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. మన మంచి మున్సిపల్ ఆఫీసర్లు మాత్రం పట్టించుకోరు. జనం ఇలా చావాల్సిందే, అవసరమైతే రోడ్డు మీదకి వచ్చి ఆవేదన వ్యక్తం చేయాల్సిందే. That is jalpally.